మాట మాట్లాడినాడు. ఆయన ఒక కాలం రాసేటప్పుడు ఒక దేశ భవిష్యత్తు కానీ, ఒక రాష్ట్రం యొక్క భవిష్యత్తు కానీ, ఒక సంస్థ యొక్క భవిష్యత్తు కానీ ఆ సంస్థలో, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో పనిచేసేటువంటి నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. రాజకీయ నాయకులు కావచ్చు, యూనియన్ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ నాయకుల లేదా పాలకుల యొక్క సమర్థత మీద దేశ రాష్ట్ర రాజకీయాలు భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పాడు. నాకు ఆశ్చర్యమైంది. ఒక డిపోను ఉన్నతమైన స్థానంలో నిలబెడితే, ప్రథమ స్థానంలో నిలబెడితే వాళ్ళేం మనకు పూలమాలలు వేయాల్సిన అవసరంలా, శాలువలు కప్పాల్సిన అవసరంలా, ఊరేగింపులు చేయాల్సిన అవసరంలా. కనీసం మన డిపో యొక్క స్థాయిని ఏ విధంగా పెంచగలిగినారో గుర్తించలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ డిపోలో సృష్టించినటువంటి మాట వాస్తవం. బాబన్న గారు ఒక మాట అన్నారు, అరే ఎవరికి ఎటువంటి ఆలోచన ఉంటుందో తెలియదు కానీ.